అందరూ ఎలా ఉన్నారండి? నేను మీ Sahasa Yatrikudu హరిని. ఈరోజైతే నేను Thailandలోని రామరాజ్యానికి అయితే వచ్చేసాను. Thailandలో రామరాజ్యం అనేది అర్థం కాలేదా? Thailandలో ఉన్న Ayutthayaకి అయితే వచ్చేసాను. ఈ Ayutthayaకి మన దేశంలో ఉన్న Ayutthayaకైతే చాలా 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 దగ్గర సంబంధం అయితే ఉంది. శ్రీరాములు వారి కొడుకులు ఉన్నారు కదండి లవకుశులు. ఈ లవకుశుల్లో లవానాతనికి పడమట వైపు, కుశానాతనికి తూర్పు వైపు అయితే రాజ్యాలు విస్తరించజేయమని చెప్పి రాములు వారు రాజ్యాన్ని విభజించినప్పుడు కుశులు తూర్పు వైపునకి రాజ్యాన్ని విస్తరిస్తూ విస్తరిస్తూ Thailandలో అయితే అయోధ్య నగరాన్ని అయితే నిర్మించి ఇక్కడే నాగజాతికి సంబంధించిన ఒక కన్యనైతే వివాహం చేసుకుని ఇక్కడే స్థిరపడి అయోధ్య నగరం ఏర్పరిచి ఇక్కడి నుంచి అయితే రాజ్యాన్ని అయితే పరిపాలించారు. ఈ థాయిలాండ్ ప్రజలందరూ కూడా ఆ సంతతికి చెందిన వాళ్ళేనండి. అందుకే Thailandలో ఎక్కడ పోయినా కూడా భారతదేశానికి సంబంధించిన పేర్లు, భారతదేశానికి సంబంధించిన సంస్కృతి చాలా వరకే కనబడుతూ ఉంటాయి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ ప్రాంతం వచ్చేసరికి అయోధ్య నగరంలోని అప్పటి రాజధాని Ayutthaya నగరం. ప్రస్తుతానికైతే ఇది చాలా వరకు శిథిలావస్థలో ఉండిపోయింది. చూస్తున్నారు కదా ఎట్లా ఉందో. ఒకప్పుడు ఎంతో వైభవంగా నిలబడిన ఈ రాజ్యం అసలు ఇలాంటి ప్రదేశం ఉందని నాకు తెలియదు, చూస్తానని కూడా నాకు తెలియదండి. నేను నిజంగా అయితే చాలా చాలా ఇది చూడంగానే హైలైట్గా అనిపించింది. వీడియో నచ్చింటే ఒక లైక్ కొట్టేసేయండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒక సబ్స్క్రైబ్ కొట్టేసేయండి. Please subscribe మీ. నేను మీ Sahasa Yatrikudu. మీ సపోర్ట్ నాకు అందుతుందని ఆశిస్తూ మీ Sahasa Yatrikudu. మరి ఉంటానండి. Bye bye. Next video అయితే కలుసుకుందాం.
More and more, more and more, more and more.